పవన్ కళ్యాణ్ తప్పు చేశారు అని నమ్ముతున్న ప్రతి ఒక్కళ్ళు అవును తప్పు చేశారు, లేదు తప్పు చేయలేదు, ఈ రెండిట్లో ఒకటి కంపల్సరీ కామెంట్ చేయండి. ఒక సర్వే చేస్తున్నాం, ఏపీ ప్రజలు ఈ కేసు గురించి ఏమనుకుంటున్నారు అనేది. సో గుండెల మీద చేసుకుని కన్ఫామ్గా కంపల్సరీగా కామెంట్ చేయండి. అండ్ లాస్ట్ వరకు ఈ వీడియో చూడండి, కాస్త ఓపిక్గా చూడండి, చాలా ఇంపార్టెంట్ విషయాలు ఉంటాయి ఈ వీడియోలో, ఆఖరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ మీద మాజీ ఐఏఎస్ అధికారి, లిబరేషన్ కాంగ్రెస్ పార్టీ వ్యవస్థాపకుడు అధ్యక్షుడు విజయ్ కుమార్ హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. పవన్ కళ్యాణ్ ప్రధాన పాత్రలో నటించిన హరిహర వీరమల్లు సినిమా ప్రమోషన్ కోసం ప్రభుత్వ నిధుల్ని, అధికార యంత్రాంగాన్ని దుర్వినియోగం చేశారని ఆరోపిస్తూ ఈ వ్యవహారం మీద సీబీఐ విచారణ జరపాలని విజయ్ కుమార్ కోరారు. ఈ పిటిషన్ మీద ఆంధ్రప్రదేశ్ హైకోర్టులో విచారణ జరిగింది. న్యాయమూర్తి జస్టిస్ వెంకట జ్యోతిర్మయి ప్రాథమిక విచారణ తర్వాత సీబీఐ, ఏసీబీ తరఫు న్యాయవాదుల పేర్లను కూడా కేసు విచారణ జాబితాలో చేర్చాలని రిజిస్ట్రీ ఆదేశించారు. విచారణ వారం రోజుల పాటు వాయిదా వేశారు. పిటిషన్ తరఫు న్యాయవాది బాల ప్రతివాదులకు నోటీసులు ఇవ్వాలని కోరినటువంటి అభ్యర్థిని కోర్టు తిరస్కరించింది. ఈ దశలో నోటీసులు జారీ చేయలేమని స్పష్టం చేసింది. పరిస్థితులను బట్టి అవసరమైన ఉత్తర్వుల తర్వాత జారీ చేస్తామని న్యాయమూర్తి తెలిపారు. విజయ్ కుమార్ తన పిటిషన్లో పవన్ కళ్యాణ్ తన ఉప ముఖ్యమంత్రి పవన్ దుర్వినియోగం పదవిని దుర్వినియోగం చేసి సినిమా ప్రమోషన్ కోసం ప్రభుత్వ నిధులను ఉపయోగించారని, అలాగే వాణిజ్య కార్యక్రమాల్లో ప్రకటనలో పాల్గొనడం ద్వారా అధికార దుర్వినియోగం జరిగిందని ఆరోపించారు. ఈ ఆరోపణల మీద సమగ్ర విచారణ జరపాలని, నిధుల దుర్వినియోగం జరిగిందా లేదా అని స్పష్టం కావాలని కోరుకుంటున్నట్టుగా ఆయన తన పిటిషన్లో పేర్కొన్నారు. మరోపక్క మెగాస్టార్ చిరంజీవి పెద్ద కూతురు సుస్మిత కొణిదెల గురించి పెద్దగా పరిచయం చేయాల్సిన పని లేదు. సుస్మిత బయట పెద్దగా కనిపించకపోయినప్పటికీ ఒక సెలబ్రిటీ కూతురుగానే కాకుండా తనకంటూ ప్రత్యేక గుర్తింపు ఉంది. ఆమె కేవలం సినిమా కుటుంబంలో పుట్టింది మాత్రమే కాదు, తన టాలెంట్ మరియు అభిరుచితో అనేక రంగాల్లో రాణిస్తున్నారు. ప్రధానంగా సినిమా రంగంలో కాస్ట్యూమ్ డిజైనర్గా ప్రవేశించారు. తన తండ్రి చిరంజీవి నటించినటువంటి ఖైదీ నెంబర్ నూట యాభై, సైరా నరసింహారెడ్డి, వాల్తేరు వీరయ్య లాంటి సినిమాలకు ఆమె కాస్ట్యూమ్ డిజైనర్గా పనిచేసి మంచి పేరు తెచ్చుకున్నారు. సినిమాలకి కాస్ట్యూమ్ డిజైనింగ్ చేయడమే కాకుండా సుస్మిత బ్రాండ్ అవేకనింగ్ అనే పేరుతో సొంత ప్రొడక్షన్ హౌస్ను కూడా స్థాపించారు. ఈ ప్రొడక్షన్ హౌస్ ద్వారా ఆమె షూట్అవుట్ ఎట్ ఆలేరు అనే వెబ్ సిరీస్ నిర్మించారు. ఈ సిరీస్ ప్రేక్షకుల్ని, విమర్శకులను కూడా ఆకట్టుకుంది. తాజాగా ఒక టీవీ షోలో సుస్మిత ఇంట్రెస్టింగ్ కామెంట్లు చేశారు. ఆమె తన బాబాయ్ పవన్ కళ్యాణ్తో ఉన్న అనుబంధం గురించి యాంకర్ సుధీర్ అడిగినప్పుడు మేమంతా చిన్నప్పటి నుంచి చాలా ఫ్రెండ్లీగా ఉండేవాళ్ళం అని చెప్పారు. అయితే తనకి రామ్ చరణ్కి మధ్య అప్పుడప్పుడు గొడవలు రావడానికి కారణం మాత్రం పవన్ కళ్యాణ్ బాబాయ్ అని సుస్మిత నవ్వుతూ చెప్పారు. అప్పట్లో టీవీలో ఇప్పుడున్నంత ఎంటర్టైన్మెంట్ ఉండేది కాదు కాబట్టి బాబాయ్కి బోర్ కొట్టినప్పుడల్లా ఏదో ఒక చిచ్చు పెట్టేవాడని, అది చూస్తూ ఆయన సరదాగా నవ్వుతూ ఎంజాయ్ చేసేవాడని సుస్మిత చాలా సరదాగా వివరించారు. ఈ వ్యాఖ్యలు మెగా ఫ్యామిలీలోని ఆత్మీయతకి చిలిపి అలరిని చూపిస్తున్నాయని అభిమానులు సోషల్ మీడియాలో చర్చించుకుంటున్నారు. పవన్ కళ్యాణ్ స్వభావం ఎంత సరదాగా ఉంటుందో ఈ సంఘటన ద్వారా తెలుస్తోందని మెగా ఫ్యాన్స్ ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నారు.